నమస్కారం రైతు సోదరులారా, ఈరోజు పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మనం చూస్తున్న ఈ వెరైటీ Prajwal Seeds వారి double one double four P S Ashwin అనే teja రకము.
గ్రామం అండి.
బాగానే ఉంది.
నక్కగూడెం నుంచి.
రఘునాథపాలెం నుంచి వచ్చారు.
నక్కగూడెం
చింతిరాల.
కృష్ణాపురం గ్రామం.
నక్కగూడెం, రఘునాథపాలెం, నర్సరావుపేట.
చిక్కడ కాపు తాళ్ళు లేదు.
ఈ సంవత్సరం ఉన్న teja వెరైటీల్లో చాలా బాగుంది. చిక్కటి కాపు,
వైరస్ లేదు, కాపు బాగుంది.
జబ్బులకైతే తట్టుకుందండి, నల్లి ప్రాబ్లం ఏం లేదు.
ఒక మూర కొమ్మ పైన గట్టిగా అదిరి పీకింది.
బ్రహ్మాండంగా
కింద సైజ్ ఎంత ఉంది, పైన కూడా అంత సైజ్ ఉంది కాయ.
ఇది వేయాల్సింది రైతు వేయాల్సింది విత్తనం.
చిక్కటి కాపు ఉంది. విత్తనం కూడా ఏమో కాసింది, చిక్కటి కాపు, మూత పుట్టింది. ఈ చుట్టుపక్కల అన్ని బొబ్బలు వస్తే ఇది బొబ్బ కూడా రాలేదు.
ఆ కంపెనీలు అన్నింటిలోకెల్లా ఇది రెండు వందలు పెంచి పడతానా అసలు నాకు ఆశ్చర్యం అనిపించి చూద్దామని వచ్చాం.
వచ్చే చూడాలనిపిస్తుంది మాకైతే.
చూసిన వాటిలన్నిటికంటే ఇది కొంచెం బెటర్.
నల్లికి తట్టుకుంటుంది, బొబ్బర్ లేదు చేనులో.
విత్తనంలో డౌట్ లేదు, రాజీపడాల్సిన విషయం లేదు.
ఇప్పుడు వాటిలో అంటే కొద్దిగా పర్ బెస్ట్లే అనిపించింది.
కింది నుంచి పై దాకా కూడా కాపు అయితే నెంబర్ వన్ ఉంది.
పక్కల దగ్గర దగ్గర నాలుగైదు ఫీల్డ్లు పెట్టారు. మాకైతే ఇలాంటి విత్తనం తగలలేదు.
వరకు చెట్టు ఎంత ఉందో అంత కాసింది. ప్లస్ తాలు శాతం తక్కువ, కొమ్మ కుళ్ళుడు తక్కువ, రైతులందరూ కూడా వేసుకోదగ్గ విత్తనం.
teja teja రకం వరకు నెంబర్ వన్ ఇది.
ఇదే విత్తనం వచ్చే సంవత్సరం ఐదు ఎకరాలు వేసుకుంటాం.
వెరైటీ బాగుంది.
ఒక నల్లి గానీ ఒక ఎర్ర బొమ్మిడి గానీ ఏమి
అదేవిధంగా తాలుగా శాతం తక్కువ ఉంది, చెట్టు మంచిగా ఉంది,
దగ్గర కాపు, కాయ కూడా మచ్చలేదు.
అన్నింటికన్నా చాలా మంది పెట్టారు, అన్నిటికన్నా మిగిలి
నెంబర్ వన్ ఉంది.
Prajwal Seeds వాళ్ళు డబల్ ఎయిట్ డబల్ నైన్ కానీ అశ్విని కానీ అన్ని కానీ మంచిగా దిగుబడి బాగుంది.
ఏ విత్తనాలు వేసుకోవాలి అంటే Prajwal Seeds వేసుకోవచ్చు.
వేసుకోదగ్గ విత్తనం అండి తేజాల్లో.
ప్రతి ఒక్కళ్ళు Prajwal Seeds వాళ్ళ అశ్విని విత్తనం తప్పక వేయండి.
సుమారు ముప్పై గంటల దాకా రావచ్చు.
ముప్పై క్వింటాలు వస్తాయి అన్న. ముప్పై ఐదు ముప్పై ముప్పై క్వింటాలు అయితే వస్తాయి.
ఎకరానికి ముప్పై ముప్పై ఐదు వస్తుంది.
నుంచి ముప్పై దాకా వస్తుంది.
నలభై దాకా రావచ్చు.
పాతి నుంచి ముప్పై క్వింటాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ముప్పై ముప్పై ఐదు అయితే అనుకుంటున్నాం.
ఏదో యాభై అరవై చెప్పి ముప్పై ఐదు అయితే తగ్గదు.
ఎకరానికి ముప్పై రావచ్చు అనుకుంటున్నాం.
ముప్పై ఐదు దాకా రావచ్చు అని అనుకుంటున్నాం అండి.
నలభై నుంచి ముప్పై దాకా అనుకుంటున్నాం మేము. ఈ ఎకరానికి ముప్పై వస్తుంది మా ఆలోచన.
ముప్పై ఐదు దాకా వస్తుంది.
ఎకరానికి ముప్పై వస్తుంది ఇది.
ఈ ఊరు పేరు నక్కగూడెం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా. నక్కగూడ గ్రామవాసి అయిన నాపసాని నరేష్ గారికి ఈ వెరైటీ ఇచ్చాము. చాలా చక్కగా పండించారు. ఈ నేల చూసి మేము చాలా ఆశ్చర్యపోయాం. ఈ నేలలో ఈ రకంగా కాపించాడంటే మొత్తం రాళ్ల పొలం ఇది. వెరైటీ ఎక్కడ చూసినా హైట్ పెరగటం కానీ, కాయ సైజు కానీ, కాపు కానీ చాలా చిక్కగా ఉంది. వెరైటీలో విశేషం ఏంటంటే కింద నుంచి పైదాకా ఒకే సైజుతో కింద కాయ మచ్చ కానీ తాలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా ఉన్నాడు రైతు కూడా. ఈ వెరైటీలో దమ్ముంది. రైతు కూడా చాలా బాగా పండించాడు. హైట్ పెరగటం కానీ ఈ పొలంలో ఒకసారి మీరు హైట్ కూడా గమనించుకోవచ్చు. ఈరోజు సుమారుగా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది రైతులకి ఈ వెరైటీని చూపించడం జరుగుతుంది. ఈ వెరైటీ మొత్తం మీరు ఒకసారి చూసుకొని గమనించుకోవచ్చు. కాయ చిక్కన ఎక్కడైనా సరే కాపు కానీ ఏదైనా. మాది పిడుగురల్ల మణికంఠ సీడ్స్ నుంచి ఈ విత్తనాలు ఇచ్చాము. Prajwal Seeds వారి double one double four P S Ashwin అనే teja వెరైటీ. అంతేకాకుండా మన ప్రజ్వల్ సీడ్స్లో డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ కానీ డబల్ నైన్ డబల్ నైన్ కానీ మనం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మార్కెట్లో ఇస్తూ ఉన్నాము. ఏ వెరైటీ అయినా చాలా నమ్మకంగా రైతు వేసుకోవచ్చు. మనం ఒక్క ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఏ ఊరు వెళ్ళినా మన Prajwal Seeds వారి విత్తనాలు వేసామని చెప్తున్నారు. చాలా నమ్మకంగా రైతు వేసుకోదగ్గ కంపెనీగా తయారైంది మన Prajwal Seeds. రైతు సోదరులందరూ ఒకసారి ఇటువంటి ఫీల్డ్ చూసి మంచి విత్తనాలను ఎంచుకోవాల్సిందిగా కోరుచున్నాము. అవసరమైతే మా ఫోన్ నెంబర్కు ఫోన్ చేసినా మీకు ఈ వెరైటీలన్నీ చూపించడానికి మేము రెడీగా ఉన్నాము. మా ఫోన్ నెంబర్ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పిడుగురాళ్ళ మణికంఠ సీడ్స్. మా ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five nine one three five four three zero.
Prajwal seeds వారి, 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 Prajwal Seeds వారి.